మరి సర్దులు, జ్వరాలు, మలేరియా, టైఫాయిడ్, డెంగ్యూ లాంటి విష జ్వరాలు వచ్చే అవకాశం ఉన్నది. చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకుంటే ఆ పెద్ద పెద్ద రోగాలను కూడా మనం దూరంగా ఉంచవచ్చు. దానిపైన మరి మన జిల్లా నుంచి మేడం వాళ్ళు రావడం జరిగింది. మీకు పాట ద్వారా తెలియపడడం జరుగుతుంది. ఇప్పుడు సంతోషమ్మ గారు ఇంటి చుట్టుపక్కల చెత్త చెదారం ఉంటే మరి ఎలాంటి రోగాలు వస్తాయి, ఏం కథ అని పాట ద్వారా తెలియపడడం జరుగుతుంది.
వచ్చిన వెను వెంటనే సహకరించినటువంటి సెక్రటరీ గారికి, అదేవిధంగా ఇక్కడికి వచ్చినటువంటి మహిళా తల్లులకు అందరికీ, మరి జిల్లా కలెక్టర్ మరియు సమాచార శాఖ ఆధ్వర్యంలో మేము ఇక్కడికి వచ్చినాం. ఈ మరి ఇందాకనే మీకు ఆ రూమ్లో కూర్చున్నాం, మీకు చెప్పినాం. మరి ఈ వర్షాకాలంలో వచ్చేటువంటి సీజన్ వ్యాధుల పట్ల మాకు కొంత సమయం కేటాయిస్తే మా కళాకారులు మీకు తెలియపరుస్తారని చెప్పినామమ్మా. మరి ఇప్పుడు ఆ పాటతోటి మా కళాకారులు ముందుకు రాబోతుండ్రు. దయచేసి ప్రశ్న కోరుతా ఉన్నాం.
ఇంటి చుట్టుపక్కల చెత్త చెదారము, ఈగలకు దోమలకు పక్కా నివాసము.
ఇంటి చుట్టుపక్కల చెత్త చెదారము, ఈగలకు దోమలకు పక్క నివాసము.
ఇంటి చుట్టుపక్కల చెత్త చెదారము, ఈగలకు దోమలకు పక్కా నివాసము.
ఇంటి చుట్టుపక్కల చెత్త చెదారము, ఈగలకు దోమలకు పక్క నివాసము.
లేనిపోని రోగాలు తెచ్చువాన కాలము, లేనిపోని రోగాలు తెచ్చువాన కాలము, మురికి నీరే దీనికి మూల కారణము.
అరే ఇంటి చుట్టుపక్కల చెత్త చెదారము, ఈగలకు దోమలకు పక్క నివాసము. ఇంటి చుట్టుపక్కల చెత్త చెదారము, ఈగలకు దోమలకు పక్క నివాసము.
దోమకాటు వల్ల వచ్చు కొత్త కొత్త జబ్బులు, దవాఖానకెళ్ళి దారవోయాలి డబ్బులు.
అరే దవాఖానకెళ్ళి ధర పోయాలి డబ్బులు, దవాఖానకెళ్ళి ధర పోయాలి డబ్బులు.
దోమకాటు వల్ల వచ్చు కొత్త కొత్త జబ్బులు, దవాఖానకెళ్ళి దారవోయాలి డబ్బులు.
దవాఖానకెళ్ళి ధర పోయాలి డబ్బులు, దవాఖానకెళ్ళి ధర పోయాలి డబ్బులు.
ఇల్లు వాకిలమ్ముకున్న తీరవయ్యా అప్పులు, ఇల్లు వాకిలమ్ముకున్న తీరవయ్యా అప్పులు, ఎందుకింత తిప్పలు తీసుకో జాగ్రత్తలు.
ఆ ఇంటి చుట్టుపక్కల చెత్త చెదారము, ఈగలకు దోమలకు పక్క నివాసము. ఇంటి చుట్టుపక్కల చెత్త చెదారము, ఈగలకు దోమలకు పక్క నివాసము.
ప్లాస్టిక్ డబ్బాలో చేసై సహజీవనం, పాత టైర్లు కొబ్బరి బొండాలే ఆహారము.
పాత టైర్లు కొబ్బరి బొండాలే ఆహారము, పాత టైర్లు కొబ్బరి బొండాలే ఆహారము.
ప్లాస్టిక్ డబ్బాలో చేసై సహజీవనం, పాత టైర్లు కొబ్బరి బొండాలే ఆహారము.
పాత టైర్లు కొబ్బరి బొండాలే ఆహారము, పాత టైర్లు కొబ్బరి బొండాలే ఆహారము.
పొద్దు మాపు పోటీ పడి చేసై సంసారము, పొద్దు మాపు పోటీ పడి చేసై సంసారము, ఇందులోనే గుడ్లు పెట్టి పెంచుతై సంతానము.
ఇంటి చుట్టుపక్కల చెత్త చెదారము, ఈగలకు దోమలకు పక్కా నివాసము. ఇంటి చుట్టుపక్కల చెత్త చెదారము, ఈగలకు దోమలకు పక్కా నివాసము. ఈగలకు దోమలకు పక్కా నివాసము. ఈగలకు దోమలకు పక్కా నివాసము. ఈగలకు దోమలకు పక్కా నివాసము.
అమ్మా చప్పట్లు ఒకసారి గట్టిగా. అంతేకాదు, ఈ వర్షాకాలంలో ఎక్కువగా మరి ఎడతెరిపి లేకుండా వచ్చేటువంటి వర్షాల వల్ల పాత పాత మిద్దెలు కానీ కూలిపోతూ ఉన్నాయి. అదేవిధంగా కరెంటు స్తంభాల కాడ ఉండకండి. మరి చాలా వరకు గ్రామాలలో ఇళ్లల్లో మరి వైర్లు అతుకులతో ఉంటవి, ఆ వైర్ల కాడ ఉండకండి. చాలామంది ఈ కరెంట్ షాక్ గురయ్యి చాలా మంది చనిపోతూ ఉన్నారమ్మా. ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి గారు మరి ఈ తెలంగాణ రాష్ట్రంలో దాదాపుగా ఇంకా నాలుగు రోజులు ఉండే వర్షాలు ఉన్నాయని మరి ఎక్కడికక్కడ అధికారులు అప్రమత్తంగా ఉండాలని తెలియపరిచింది కనుక మరి మనం కూడా వాళ్ళు చెప్తారు, కానీ మీ జాగ్రత్తలు మీరు తీసుకోవాలి. మేము ఇలా పాట పాడి చెప్పోతాం, కానీ మీ జాగ్రత్తలు, మీ ప్రాణాలు మీవి, మీరు కాపాడుకోవాలి. ఈ దోమకాటు ద్వారా వచ్చేటువంటి విషజ్వరాలు, మలేరియా, డెంగ్యూ, చికెన్ గున్యా, మరి ఇలాంటి ఈ విషజ్వరాలు వస్తే ఎంతో కష్టపడి సంపాదించిన డబ్బులంతా డాక్టర్ల పాలు మరి చేయొద్దమ్మా. దయచేసి మేము చెప్పేటువంటి సలహాలు సూచనలు పాటించి మీ ఆరోగ్యాలు కాపాడుకుంటారని తెలియపరచుకుంటూ సెక్రటరీ గారు మేడం మాట్లాడతారా? ఓకే. మరి అదేవిధంగా.